Praise the Lord. nijamainaswaram July ఐదు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. యెషయా గ్రంథము ఇరవై ఆరు అధ్యాయము నాలుగో వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు అంటున్నారు, ఆయన నిత్యాశ్రయ దుర్గము, ఆయనను యుగ యుగములు నమ్ముకొనుడి అని వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. ప్రియమైన దేవుని వార్లారా, ఎందుకు ఆయననే నమ్ముకోవాలనంటే ఆయన ఆశ్రయదుర్గము ఒకరోజు రెండు రోజులు కాదు కానీ యుగ యుగములు ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నారు. ఆయన ఏదైనా చేయదలిస్తే దానిని చేయగల సమర్థుడు. దేవుని యొక్క మహత్కార్యములను, దేవుని యొక్క ఉన్నతమైన ఔన్నత్యమును ఆయన మన పితరులకు కనపరుచుకున్నారు. మన పితరులు కల్లారా అవి చూసినప్పటికీ కూడా వారు తొట్టిల్లిపోయారు. కానీ ప్రియమైన దేవుని వార్లారా, వాక్కు ద్వారా మనము విని మన హృదయములో విశ్వాసమును పొందుకున్న వారమై ధన్యులుగా మనము దేవుని దృష్టి కనబడ్డాము. ప్రియమైన దేవుని వార్లారా, ఆయనను మనము నమ్ముకున్న యెడల మనకు ఈ లోకంలో జీవించుచున్నంత వరకు ఆయన మనకు ఆశ్రయదుర్గంగా ఉంటారు. ఆయన మనల్ని ఆదరిస్తారు. ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తరువాత ఉన్నతమైన లోకానికి మనల్ని ఆహ్వానిస్తారు. ఆయనలో రక్షణ ఉంది, ఆయనలో నిత్య జీవం ఉంది, ఆయనలో పాపము లేదు గనుక, ఆయన యథార్థవంతుడు గనుక, ఆయన మాయలు చేసే దేవుడు కాదు గనుక, ఆయన పరిశుద్ధుడు గనుక యుగ యుగములు ఆయనను నమ్మదగినవాడు. వాక్యం సెలవిస్తుంది ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండో అధ్యాయము నాలుగో వచనంలో, ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయిన నమ్మదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. ప్రియమైన దేవుని వార్లారా, ఆయన యొక్క గొప్ప స్థితిని మనము వర్ణించలేము, మన జీవితం సరిపోదు. అలాంటి గొప్ప ప్రేమమూర్తి, త్యాగమూర్తిని మనము ఎంతైనా నమ్ముకొని మన మనసును ఆయన మీద కేంద్రీకరించినప్పుడు, ఆయన మీద ఆనుకున్నప్పుడు మనకు పూర్ణ శాంతిని దేవుడు కలుగజేస్తారని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.